Pawan Kalyan గారు టాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చి ఇన్ని సంవత్సరాలు అవుతున్నా కూడా ఆయన ఇమేజ్ ఇసుమంత కూడా చెక్కు చెదరలేనిదని తెలుసుకోవచ్చు. Pawan Kalyan గారి మూవీ వస్తుందంటే ఫ్యాన్స్కి పండగే. నిజానికి అభిమానులు దేవుడిగా Pawan Kalyan గారిని కీర్తిస్తూ ఉంటారు, చేతులెత్తి మొక్కుతూ ఉంటారు. కాళ్ళ మీద పడితే చాలు జన్మ దైన్యమైపోతుంది అనుకునే వారు లక్షల్లో ఉంటారు. అందుకే రాజకీయాలకు వచ్చిన Pawan Kalyan గారి చరిష్మా సినిమాల్లో చెక్కు చెదరలేదు. కేవలం సినిమాలోనే కాకుండా రాజకీయాల్లో కూడా నేడు ఆయన ఫాలోయింగ్ రోజు రోజుకు పెరిగిపోతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి హోదాలో ప్రజలకు మెరుగైన సేవలు అందిస్తూ దూసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం Pawan Kalyan గారిని భేటీ కానున్నారట మాజీ వైసీపీ నాయకులు అనిల్ కుమార్ యాదవ్ గారు. రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాల గురించి చర్చించుకోనున్నారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా ఫుల్ షాక్లో ఉన్నారట వైసీపీ వర్గాలు. ఇక ఇదిలా ఉండగా Pawan Kalyan గారు కేవలం రాజకీయాలే కాకుండా టాలీవుడ్ ఇండస్ట్రీలో తన అభిమానుల కోసం సినిమాల్లో నటిస్తూ ఔరానిపిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ప్రస్తుతం ఆయన నటిస్తున్న హరిహర వీరమల్లు సినిమా ఇటీవల రిలీజ్ అయింది. ఆ తర్వాత ఓజీ సినిమాతో ప్రస్తుతం ఫుల్ బిజీగా మారిపోయారు Pawan Kalyan గారు. ఇటు రాజకీయాలు ఇటు సినిమాలంటూ బ్యాలెన్స్డ్గా చేసుకుంటూ వెళ్తున్నారు టాలీవుడ్ స్టార్ హీరో Pawan Kalyan గారు.